B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
గత కొంతకాలంగా తన వ్యాఖ్యలతో వివాదాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ను పోలీసులు అరెస్టు చేశారు. బెంగళూరు నుంచి వస్తుండగా కుప్పంలో అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. టీవీ డిబేట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారని చిత్తూరు జిల్లాకు చెందిన తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి కె వరుణ్ కుమార్ నాగార్జున యాదవ్పై ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా నాగార్జున యాదవ్పై కుప్పం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే దీనిపై నాగార్జున యాదవ్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ కేసును కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవేనని పిటిషనర్ తరపు లాయర్ దుష్యంత్ రెడ్డి వాదనలు వినిపించారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలి తప్ప అరెస్టు చేయడానికి వీల్లేదని వాదించారు. పూర్తి వివరాలు సమర్పించడానికి ఈ నెల ఇరవై ఐదు వరకు సమయం కావాలని పోలీసుల తరపు న్యాయవాది వాదనలు వినిపించడంతో హైకోర్టు అప్పటి వరకు కేసును వాయిదా వేసింది. అయితే ఇప్పుడు నాగార్జున యాదవ్ను కుప్పం పోలీసులు అరెస్టు చేయడం ఉత్కంఠ రేపుతోంది. కోర్టులో ఉన్న కేసులో అరెస్టు చేశారా లేదా కొత్త కేసు ఏమైనా నమోదైందా అన్నది క్లారిటీ రావాల్సి ఉంది. ఇటు మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కూడా నాగార్జున యాదవ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం దుమారమే రేపుతోంది. అతడిపై తెలంగాణలో కూడా కాంగ్రెస్ నేతలు ఈ నెల పన్నెండవ తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశారు. Karwan segment Congress A block అధ్యక్షుడు కురాకుల కృష్ణ ఆధ్వర్యంలో లంగర్ హౌస్, కుల్సుంపుర, టప్చాబుత్ర పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేశారు. నాగార్జున యాదవ్పై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.